NALUDIKKULU ఛానల్కు స్వాగతం. రామన్న ముచ్చట్లు రంజుగుంటాయి వార్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం నకిరిపేట గ్రామంలో గ్రామస్తులకు రావాల్సినటువంటి మంచినీటి బోరుని వ్యవసాయానికి అమ్ముకుంటున్న ఓ ప్రబుద్ధుడు. ఏమి రాబాయి ఈ సంగతి అని జనమంతా తిరగబడితే నాకే అడ్డ వస్తుర్రా బాయ్ అని వాళ్ళ మీదనే కేసులు పెట్టిన వైనం. ఎంత విచిత్రంగా ఉన్నదా ఈ దొంగల సంగతి అంటే ఎక్కడ చూసినా గిదే తంతున్నది. ఆఖరికి ప్రజలు మంచినీళ్ళు తాగే బోరును కూడా వదలనటువంటి అక్రమార్కులు తయారయ్యారు ఈ దేశంలో. ఎంత దారుణం ఇది! 5-6 సంవత్సరాల బట్టి ఇప్పటికి మంచినీళ్ళు లేక నకిరిపేట గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నారు. మిషన్ భగీరథ వాటర్ వస్తున్నా అవి అరాకొరాగానే వస్తున్నాయి. 2-3 రోజులకు ఒకసారి విడుదలవుతున్నటువంటి పరిస్థితి. ఆ నీరు అవి కూడా రెండు ఒక్క బిందెలోకే నీళ్లు రావడం వల్ల ప్రజలు మంచినీటికి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ విషయాన్ని అక్కడ గ్రామస్తులు ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, పోలీసు వారికి, సెక్రటరీ గారికి, ఇరిగేషన్ ఏఈ గారికి తెలియజేసిన ఇరిగేషన్ ఏఈ గారు కూడా అక్రమార్కులకే వంత పలికినటువంటి పరిస్థితి ఉన్నది. జిల్లా అది ఇరిగేషన్ అధికారి గారిని సంప్రదించగా ఆయన గారే స్వయంగా మండల ఇరిగేషన్ అధికారికి ఫోన్ చేస్తే, అవునండి మోటార్ మన ఇరిగేషన్ ద్వారాగానే వేసాం, డబ్బులు మన ఇరిగేషన్ ద్వారాగానే ఇచ్చాం, కానీ మోటార్ ఆమె ఆక్రమించుకున్నది, నేనేం చేయలేను అని చెప్పి చేతులు ఎత్తేశాడు. ఇలా ఉంది అధికారుల పరిస్థితి. ప్రజలు చూస్తేనేమో మంచినీటికి కటకటగా ఇబ్బంది పడతా ఉన్నారు. ఎప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి స్థానిక అధికారుల మీద చర్య తీసుకొని అక్రమార్కుల మీద కఠిన చర్యలు తీసుకోకపోతే జనమంతా తిరగబడే పరిస్థితి ఉన్నది బిడ్డ. తస్మాత్ జాగ్రత్త.
నా పేరు వర్షభద్రయ్య, మా నకిరిపేట. మాకు బోరు గవర్నమెంట్ వాళ్ళు ఆ కాల మా బోరు పోయినందుకే ఈ శాల బోరు వేరే రైతులది ఆ భూమి కాల కిందికి పోయిందని ఆ బోరు మాకు ఇచ్చారు. మాకు ఇస్తే దాన్ని మాకు రాకుండా వేరే వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని వాళ్ళు వాడుకుంటారు, మాకు రాకుండా చేస్తారండి. మాకు మంచినీళ్ళు కావాలి.
నా పేరు తాటి సారయ్య, నగిరిపేట గ్రామం. అయితే బోరు ఆడ పెట్టారు. కాలు వచ్చిన తర్వాత మా బోరు సంగతి ఏంటని అడిగితే ఏఈ గారు డి గారు వాళ్ళు అంటారు కదా, ఈ బోరు అప్పు చెప్పేస్తాం, ఈ బోరు తీసుకోండి, భూబొమ్మది గీబొమ్మది ఎవరిది లేదు, ఈ బోరు మీకు అప్పు చెప్తామని కాగితాలు గీతాలు రాసి సంతకాలు పెట్టి ఇచ్చారు. ఇస్తే మాది బోరు అని మేము ఆడడానికి తిరిగితే మా మీద కేసు పెట్టింది, లోకల్ నాయకులను బట్టి కేసు పెట్టింది. ఆడపోతే ఎస్ఐ గారిని అడిగితే బోరు ఆడిది రా, వాళ్ళది నాటు బోరు నీకు లేదు, దెంగంటే ఎక్కువ మాట్లాడితే మూసి దింగుతాం అది ఇది అని చెప్పారు.
పేరు జానయ్య అండి, నకిరిపేట గ్రామం, బూర్గంపాడు తాలూకా. బోర్ను గురించి మేము పోతే మా మీద కేసులు పెడుతుంది భూమమ్మ. పోలీసులు కూడా మమ్మల్ని కేసు పెట్టి తంతాలని చూడగా అది ఇది అన్నారు. అది మాకు చేసింది. పోతే నలుగురి మీద కేసు పెట్టింది. మాకు నీళ్ళు కావాలి సార్, ఊళ్ళకు మంచి నీళ్ళు కావాలి. ఏరే పొరుగు ఆయనకు పోతున్నాయి ఆ నీళ్ళు, అమ్ముకుంటుంది, వెనక అమ్ముతుంది.
మరి కలెక్టర్ గారికి చెప్పలే?
పోయినాం సారు, రాంబాబు మేము కూడా పోయినాం. వాళ్ళు చెప్పారు. ఏమని చెప్పారంటే, ఏంది నాయక ఏంది ఏం లేదు కదా, బోరు ఊళ్ళో గొప్ప చెప్పినాం, కాగితాలు కూడా పంచాయతీకి ఇచ్చినాం కదా డబ్బులు కట్టినట్టు అని అంటే, ఆయన ఏమంటాడు, నాకు తెలియదు సార్ అంటాడు ఆ నాయకుడు. ఇప్పుడు ఆ బోరు ఆయన నడుపుకుంటాడు. మా పోరగాళ్ళు పోతే కేసు పెడుతుంది.
మరి ఎన్ని రోజులు ఏమనలేదా మీరు 6 ఏళ్ల నుంచి నడుపుతుంటే?
గట్టి వాళ్ళు ఉన్నారు ఆమెకు సపోర్ట్లు, ఊళ్ళో నాయకులు. ఆయన మెకానికలు, కాలువల్ల బోర్లు బాగు చేస్తాడు, మోటార్లు బాగు చేస్తాడు, మొత్తం అన్ని ఆయనకు సపోర్ట్ అందరు ఊళ్ళో. అధికారుల కాడికి పోతే పట్టించుకోవట్లేదు సార్. ఎస్ఐ గారి కాడికి పోయినా, ఎంఆర్ఓ గారి కాడికి పోయినా, పాలంచి కూడా పోయి వచ్చినాం రాంబాబు గారు మేము.
సారు మాకు మంచి నీళ్ళు కావాలా అది.
కావాలి కావాలి, మంచినీళ్ళు కావాలి.